రెండోది, రెండో విషయము, ఇప్పుడు సంక్రాంతి సందర్భంగా మనకు పండుగ వేళ ఈ కైట్స్ పతంగులు ఎగరేస్తాము, మన సాంప్రదాయము. అయితే దీనికి చైనా మాంజా వాడకూడదు ఎట్టి పరిస్థితుల్లో. అమ్మే వాళ్ళ పైన కూడా కఠిన చర్యలు తీసుకోబడతాయి, వాడిన వాళ్ళ పైన కూడా చర్యలు తీసుకోబడతాయి. మీకు తెలుసు, ఎన్నో ప్రమాదాలు ఇప్పుడు బండి వాహనాల పైన పోవడం వల్ల, పోయేటప్పుడు ఎక్కడనో రోడ్డుకు అడ్డంగా అవి ఆ మాంజా ఇరుక్కొని ఉంటే అది మెడకు గిట్లా ఆ స్పీడ్గా పోతే మెడ మెడ కూడా కట్ అవుతుంది. చేతులు కాళ్ళు ఏవి ఉంటే అవి ఆ స్పీడ్లో కట్ అయిపోతాయి. అంత ప్రమాదం ఉంది కాబట్టి నిన్ననే జడ్చర్లలో అది జరిగింది. చెయ్యి అడ్డం పెడితే గొంతుకు వస్తుంటే అది అడ్డం పెడితే వేలు కట్ అయింది, ఎనిమిది కుట్లేమో పడ్డాయి. కాబట్టి ఎవరు కూడా చైనీస్ మాంజా, చైనా మాంజా వాడకూడదు, అమ్మకూడదు, కఠిన చర్యలు ఉంటాయని చెప్పి ఎస్పీ మేడం గారి ఉత్తర్వులు ఆదేశాలు ఉన్నాయి. చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇది.